ఐటమ్ తెచ్చిన online trending item Paithani silk లో మొత్తం వచ్చేసి లేస్ జరీతో వస్తుంది. మొత్తం మొత్తం మధ్యలో సిరోస్కి ఇలా కలర్ చార్ట్ వస్తుంది. ప్రైస్ ఇట్లా five days only five days special price లో ఇవ్వబోతున్నాను. ప్రైస్ వచ్చేసి హైదరాబాద్, సికింద్రాబాద్, ఆంధ్రప్రదేశ్, సూరత్ ఇట్లా టాలీ చేయొచ్చు ఈ ప్రైస్. ఈ ప్రైస్ లో ఇస్తే మాత్రం నేను ఛాలెంజ్ చేసి ఇస్తున్నాను. ఇలా సాఫ్ట్ టోటల్లీ గోల్డ్ షైన్ లో ఈజీ ధర్మవరం ఫీలింగ్ వస్తుంది. ఫైవ్ గ్రామ్ పట్టు చూడొచ్చు మనకి. దీనికి సపరేట్ మంచి కలర్ చార్ట్ ఉంది. బార్డర్ చూడండి ఎలా ఉంటుంది, జకాట్ బార్డర్ టైప్ ఇట్లా అనొచ్చు మనం దీనికి. ఇలా separate three fifty nine rupees, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే కేవలం. నెక్స్ట్ మనకు మొత్తం బాన్లీ స్టైల్లో మొత్తం జరీ వీవింగ్తో వచ్చేసి కింద గ్యాప్ బార్డర్ వేసాం వస్తుంది. కలర్ చార్ట్ ఓన్లీ సిక్స్ అంటే సిక్స్ తీసుకోవచ్చు, ఎయిట్ అంటే ఎయిట్ కలర్ చార్ట్ తీసుకోవచ్చు. ఐటమ్ వచ్చేసి గూచీ సిల్క్లో వస్తుంది. న్యూ ఫ్యాన్సీ బార్డర్ అనొచ్చు, పట్టు బార్డర్ అనొచ్చు. దీనికి ఇంకోటి ఏంటంటే సపరేట్ బ్లౌజ్ వచ్చింది. చూడొచ్చు కలర్ చార్ట్ మీరు చూడొచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరన్నా షాప్కి రాలేనంటే ఆన్లైన్లో స్క్రీన్ షాట్స్ పెట్టి తీసుకోవచ్చు. ప్యూర్ గోల్డెన్ బనారసి ఐటమ్ చూడొచ్చు మీరు. ఇది మాత్రం హైలైట్.